నెల్లూరు జిల్లా వెంకటాచలం షాకింగ్ దృశ్యాలు. అటవీ భూముల్లో కేజీఎఫ్ త్రీని మించిన గ్రావెల్ దోపిడీ చూస్తూ ఊరుకుంటున్న అధికారులు. సర్వేపల్లి నియోజకవర్గం వెంకటాచలం మండలం కందలపాడు తిప్ప వద్ద అటవీ భూములు మాఫియా చేతుల్లో బందీగా మారాయి. ఇరవై అడుగుల లోతులో భారీ యంత్రాలతో గ్రావెల్ తవ్వకాలు జరుగుతున్నా ఫారెస్ట్, రెవెన్యూ శాఖలకి ఇవేమీ కనబడట్లేదా? రాత్రి పగలు తేడా లేకుండా ప్రొక్లైన్ల సహాయంతో లారీలు లారీలు గ్రావెల్ తరలిస్తున్నా అధికార యంత్రాంగం నిద్రలో ఉందా? లేక మాఫియాకి అండగా నిలుస్తోందా? వెంకటాచలం నడిబొడ్డుని బహిరంగంగా గ్రావెల్ లారీలు దూసుకెళ్తున్న పోలీసులు ఎందుకు స్పందించడం లేదు? ఇది అక్రమ తవ్వకమా? లేదా అధికారుల మౌన సమ్మతితో సాగుతున్న దోపిడీనా? ప్రభుత్వ భూములు ఇలా దోచుకుపోతుంటే ప్రశ్నించాల్సిన అధికారులు చేతులు ముడుచుకొని కూర్చున్నారంటే గ్రావెల్ మాఫియా వెనుక ఎవరి అండ ఉందన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈ అక్రమ తవ్వకాలపై జిల్లా యంత్రాంగం ఎప్పుడు స్పందిస్తుంది? లేదా మరింత విధ్వంసం జరిగాక కళ్ళు తెరుస్తుందా?
ఈ నియోజక ఈ నియోజకవర్గం నుంచి మనం చూడొచ్చు. అయితే ఇక నుంచి పూర్తి స్థాయిలో ఇంకా మనం అయితే గ్రావెల్కి అక్కడ పోయేదానికి పెద్ద ఎత్తున అడవిలో.
ఏదైతే సీనియర్ చంద్రబాబు నాయుడు కట్టుకున్నారు కదా, ఇది ఎవరు ఎవరు చేసిస్తున్నారు, ఎవరు తవ్విస్తున్నారు, కొండ ప్రాంతం మొత్తం కూడా ఈ జనాలు మొత్తం ఒత్తిడి పోతా ఉన్నారు. దీనికి పర్మిషన్ ఎవరు ఇచ్చారు, ఏది అటవీ శాఖ ఏం చేస్తుంది, అటవీ మొత్తం ఇదంతా సుమారు వందల కుటుంబాలు ఏదైతే ప్రాంతాల్లో మనం చూడొచ్చు. దగ్గర.
అనేది కూడా పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్నాయి. ఆ గ్రావెల్ ఊళ్ళో పోతుంటే భయపడి వస్తున్నారంట గ్రావెల్ ప్రజలు అంటున్నారు. ఏందా ఈ లారీలు ఏంది అసలు మేము ప్రజలు వెళ్ళిపోతుంది. పోయి తీసుకో దగ్గరికి వచ్చి ఫాస్ట్ త్వరగా వచ్చి
ఏముంటే ఎర్రపుగా.
సినిమా బయట వెళ్ళిపోవాలి.
లైట్ చేస్తారు చూడు.
Happy life.
ఆపు ఆపు ఆపు, లైట్ లైట్.
No.